క్రీడలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఇటీవలే కొరియా వెళ్లిన సీఎం అక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీ గురించి ఆరా తీశారన్నారు. ఎల్బీ స్టేడియంలో ఇరవై తొమ్మిదవన జరిగే స్పోర్ట్స్ డే సందర్భంగా జరిగే కార్యక్రమాలను మంత్రి ప్రారంభించారు. ప్రపంచ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించే స్థాయికి తెలంగాణ క్రీడాకారులు ఎదగాలని కోరుకుంటున్నానన్నారు.
పాల్గొంటే ఈ జీవితంలో ఉండేటువంటి ఆరాట పోరాటాల్లో గెలుపోవటంలో ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పడం కోసం పెద్ద ఎత్తున ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా స్పోర్ట్స్లో పాల్గొనాలని చెప్పి పెద్దలందరూ చెప్తూ ఉంటారు. ఈరోజు మనకు ప్రతిజ్ఞ చేయించినటువంటి వాళ్ళు కూడా అదే చెప్పారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్నారుల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా స్పోర్ట్స్ బాగా ప్రోత్సహించాలన్నటువంటి ఆలోచనతోనే ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ మధ్యనే కొరియా వెళ్ళారు. అక్కడ ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీకి వెళ్ళి ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీలో ప్రపంచంలో జరుగుతున్న ఒలింపిక్ మెడల్స్ సంబంధించి ఒక్క యూనివర్సిటీలోనే పెద్ద ఎత్తున మెడల్స్ వస్తే ఎందుకు వచ్చాయని ఆరా తీశారు. అక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ యూనివర్సిటీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆ దేశం దాని మీద దృష్టి సారించి నిధులు కేటాయించి ప్రోత్సహించడం వల్లే పెద్ద ఎత్తున వాళ్ళకి మెడల్స్ వచ్చాయని దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన రాష్ట్రంలో కూడా ప్రత్యేకంగా స్పోర్ట్స్ యూనివర్సిటీని పెట్టాలని, భవిష్యత్తులో రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా తెలంగాణ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున ప్రాతినిధ్యం పొంది మెడల్స్ కూడా పొందాలనేటువంటి ఆలోచనతో ఇక్కడ ప్రత్యేకంగా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని పెట్టాలనేటువంటి ఆలోచనతో ప్రకటన చేయటం కూడా జరిగింది. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, సంకల్ప బలానికి నిదర్శనమని నేను చాలా స్పష్టంగా మీ అందరికి చెప్తా ఉన్నాను. ఈ మధ్యన మేమిద్దరం కలిసి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన క్రీడల మంత్రి గారిని కూడా కలిశాం. కలిసి వారికి ఒక విజ్ఞప్తి చేశాం. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో వరల్డ్ క్లాస్ స్టేడియంస్ అన్ని ఉన్నాయి. ఈ స్టేడియంస్ లో నీవు ఏ స్పోర్ట్స్ కండక్ట్ చేసినా మేము కండక్ట్ చేయడానికి సరిపోయేటువంటి వసతులన్నీ ఉన్నాయి. ఇంకా కావాలంటే మెరుగుపరిచి కావాల్సిన వసతులు కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి భారతదేశం తరఫున ప్రపంచవ్యాప్తంగా ఏ క్రీడల్ని నేను నిర్ణయించి ఈ దేశంలో కండక్ట్ చేయాలనుకున్నప్పుడు హైదరాబాద్ నగరానికి ప్రాధాన్యత ఇవ్వండి, మేము కండక్ట్ చేస్తామని చాలా స్పష్టంగా చెప్పొచ్చాం. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిబద్ధత, ఆలోచన.